ఒక ఆయిల్ లాంటి, ఒక పట్టు లాంటి వ్యక్తి మన పార్టీలో రావడం ఈ యొక్క సంతోషకర విషయం అని చెప్పేసి నేను చెప్తున్నాను. ఈ యొక్క పార్లమెంట్ స్థాయిలో, నల్గొండ పార్లమెంట్ స్థాయిలో టికెట్ వచ్చిన తర్వాత వారం రోజుల తర్వాత ఒక వాతావరణాన్ని క్రియేట్ చేసిన వ్యక్తి మన శానంపూడి సైదిరెడ్డి గారి యొక్క యంగ్ అండ్ డైనమిక్ లీడర్ యొక్క ఆధ్వర్యంలో ఈరోజు 7 అసెంబ్లీలో కమలదళం కదులుతుంది. దానిలోనే పాత కార్యకర్తలు, పార్టీకి ఎవరైనా వ్యక్తి ఉండొచ్చు కానీ పార్టీకి ఏజెండాగా పనిచేసే కార్యకర్తలు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు. కాబట్టి దయచేసి బూత్ స్థాయి కార్యకర్తలు అందరూ ఎవరికి వాళ్ళు ఏ స్థాయికి వాళ్ళు పనిచేసినట్టయితే మంచి వాతావరణం మన యొక్క ఆపద్ బాంధవుడు, దేశ రక్షకుడు, భారతదేశ రక్షకుడు, ప్రపంచ రక్షకుడు నరేంద్ర మోడీ గారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు మనం ఈరోజు పార్లమెంట్ స్థాయిని గెలబోతున్నాము. మీరందరూ కూడా కృషి చేయాల్సిందిగా, కష్టపడాల్సిందిగా, బూత్ స్థాయిలో పనిచేయాల్సిందిగా నా యొక్క చిన్న మనవి. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి జిల్లా అధ్యక్షులు బొబ్బ భాగ్యరెడ్డి గారికి నా మనస్ఫూర్తిగా కోరుకుంటూ తెలియజేస్తున్నాను.
ధన్యవాదాలు.